మీకు నచ్చినట్లయితే చప్పట్లతో ఆమోదం తెలపండి. ఒకటి, చట్టబద్ధత లేని లంబాడాలను తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీ జాబితా నుండి తొలగించాలి. రెండవ తీర్మానం, పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఎస్టీ జాబితాలో లేని లంబాడీలు అక్రమంగా ప్రభుత్వ ఫలాలు పొందుతూ తప్పుడు కుల కుల ధృవీకరణ పత్రాల ద్వారా ఉద్యోగాలు పొంది స్థానిక ఆదివాసులకు అన్యాయం చేసిన లంబాడీలను కుల ధృవీకరణ పత్రాల, స్థానిక ఏజెన్సీ నివాస పత్రాలను పునః పరిశీలించి చర్యలు తీసుకోవాలి. మూడవది, పేసా చట్టం షెడ్యూల్ ప్రాంతంలో నివాసం ఉంటున్న లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలి. అక్కడి గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు స్థానిక ఆదివాసులకే అవకాశం ఇవ్వాలి. షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులకు, విద్యావంతులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలకై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టం ఏర్పాటు చేసి చేయి తక్షణమే చర్యలు చేపట్టాలి, చట్టం ఏర్పాటు చేయాలి. పీవీటీజీ ఆదివాసులకు కేటాయించిన విద్యా సంస్థల్లో ఉద్యోగ ఉద్యోగ అవకాశాలలో లంబాడీలను మరియు ఇతరులను చేర్పించకుండా చట్టబద్ధమైన కట్టుబడి చేయాలి. ఆదివాసులకు షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న భూములు అన్యాక్రాంతం కాకుండా ఉండుటకు ప్రతి ఉప ఆదివాసుల వారీగా మాత్రమే భూమి క్రయ విక్రయాలు జరగాలి. L T R one of seventy చట్టాన్ని లంబాడాలకు అతీతంగా అమలుపరచాలి. సుప్రీంకోర్టులో విచారణలో ఉన్న లంబాడీల తొలగింపు కేసును రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన కౌంటర్ పిటిషన్ తక్షణమే సమర్పించి తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జరగవలసిన విచారణకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. కేంద్ర ప్రభుత్వాలు నియమించు ఉద్యోగాలలో ఎస్టీ జాబితాలను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లంబాడీలకు పరిగణలో తీసుకోరాదు.
దయచేసి ఈ తీర్మానాలకు మన
ఓకే, ఎన్ఐటి, నీట్, జేఈ వంటి కేంద్ర విద్యా అవకాశాలలో తెలంగాణ, ఏపీ లంబాడీలను ఎస్టీలుగా పరిగణించరాదు.
జర గట్టిగా పాంటు దాదలిర్ బాయి. ఇంకే లాస్ట్ చివరిగా మంతారు కాబట్టి మీరు అటు ఉంది పది నిమిషాలు గోపిక పీతకే మీటింగ్ మారంతా జర గట్టిగా.
తెలంగాణ, ఏపీ సంస్థల్లోని వివిధ శాఖలలో అనగా డిఈలు, ఏఈలు, ఎస్సీలు, మెడికల్ ఆఫీసర్స్, సూపరింటెండెంట్లు, అన్ని రకాల పోస్టులలో స్థానిక అధికారులు వంటి ఉద్యోగాల్లో లంబాడీలను షెడ్యూల్ ప్రాంతంలో నియమించరాదు. సుప్రీంకోర్టులో ఉన్న లంబాడీలను తొలగించే కేసును రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పూర్తిగా సమర్థిస్తూ న్యాయం, ధర్మం చేకూర్చి ఇతర రాష్ట్రాలలో కూడా ఎక్కడ లంబాడీలను ఎస్టీలలో చేర్చకూడదు. సమ్మతమేనా? జై ఆదివాసీ!
జై ఆదివాసీ.